వైద్యో నారాయణో హరి అన్నారు పెద్దలు. ఆ నానుడిని నిజం చేశారు విజయవాడకు చెందినటువంటి డాక్టర్ రవళి. రోడ్డున ఒక స్టూడెంట్ అచేతనంగా పడి ఉన్నారు, నాకెందుకులే అని వెళ్ళిపోకుండా ఒక డాక్టర్గా ఆయనకు వైద్య చికిత్స చేసి బాలుడికి పునరుజ్జీవనం ఇచ్చారు. అసలు ఆ రోజు ఏం జరిగింది అని తెలిపేందుకు మనతోటి డాక్టర్ రవళి ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఆ రోజు యాక్చువల్లీ మేము కోదాడ నుంచి రిటర్న్ అయ్యి మా నాయనమ్మని ఇంటి దగ్గర దింపొస్తున్నామండి. యాహ్! అయ్యప్ప నగర్ థర్డ్ రోడ్ నుంచి. ఫస్ట్ రోడ్‌లో కంగారుగా వాళ్ళ పే హ్మ్, ఫాదర్ బాబు వాళ్ళ ఫాదర్ ఇట్లా బాబుని భుజం మీద ఏసుకొని ఏడ్చుకుంటూ ఒక పది మందితో అట్లా పరిగెడుతూ రోడ్డు మీద వస్తుంటే నేను ఏ కారాపి ఏంటి అని ఎళ్లి అడిగాను. అడిగేసరికి వాళ్ళు ఇలా కరెంట్ షాక్ కొట్టింది బాబుకి, స్పృహలో లేడు, మాట్లాడట్లేదు, కదలట్లేదు అని చెప్పారు. వెంటనే బ్రీదింగ్ చెక్ చేసి పల్స్ చూశాను. బ్రీదింగ్ లేదు అసల. పల్స్ వచ్చేసి చాలా తక్కువ ఉంది. ఫార్టీ అట్లా ఉంటుంది. ఒక టెన్ సెకండ్స్ చూశాను. చాలా తక్కువ ఉంది. ఇంక ఇట్లా కాదు అని చెప్పి ఒక రోడ్ మీద, అదే అక్కడ రోడ్ మీద ఉన్నారు వాళ్ళు, రోడ్ మీదే పడుకోబెట్టి ఆహ్, నేను సీపీఆర్ స్టార్ట్ చేశాను. సీపీఆర్ కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటారు దాన్ని. సో, ఛాతీ మీద ఒత్తి మౌత్ బ్రీదింగ్ ఇవ్వడం హ్మ్, అనే ప్రొసీజర్ అది. సో, అది ఏంటంటే చాలా ఎంత ఎర్లీగా చేస్తే అంత బతికే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో, అది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ చేశాక బాబుకి అప్పుడు గ్యాస్పింగ్ బ్రీదింగ్ తీసుకున్నాడు. ఆహ్, మూమెంట్ వచ్చింది. హ్మ్, ఇంకా వెంటనే నేను హాస్పిటల్‌కి అక్కడ ఫోన్ చేయమని చెప్పాను సీపీఆర్ చేస్తున్నప్పుడే. ఆహ్, వాళ్ళు ఫోన్ చేసినా కొంచెం లేట్ అయింది అంబులెన్స్ రావడం, రాలేదు. వెంటనే అక్కడ దగ్గరలో విజయ హాస్పిటల్స్ ఉంది పట్మట్లో. వెంటనే తీసుకెళ్ళమని చెప్పాను. అక్కడ తీసుకెళ్ళేటప్పుడు కూడా బాబుని కింద కాళ్ళెత్తి హ్మ్, హెడ్ కిందకుంచి తీసుకెళ్ళమని చెప్పాను. నోట్లో సెక్రీషన్స్ అవన్నీ బయటకొచ్చేస్తాయి. ప్లస్ బ్రెయిన్‌కి సర్క్యులేషన్ ఉంటుంది హ్యాంపర్ అవ్వకుండా అని చెప్పి. బాబు అక్కడ హాస్పిటల్‌కెళ్ళేసరికి ఇంకా కొంచెం స్పృహలోకొచ్చి ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు మేము కొంచెం ఊపిరి పీల్చుకున్నాం. యాహ్! సీపీఆర్ అనేది చాలా వైటల్ ప్రొసీజర్ అండి. యాహ్!
ఇప్పుడు మొత్తం ఏడు నిమిషాల పాటు మీరు అక్కడ సీపీఆర్ చేశారు. అంటే ఆ ఏడు నిమిషాలలో బాబు అచేతనంగా కనపడ్డారు. అంటే అప్పుడు మీకు ఏమనిపించింది అసలు?
ఆహ్, నే నాకు ఆ ఎట్ the point ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో అయితే భయం వేయలేదండి. నేను నేను చేయాల్సింది చేశాను. ఆహ్, హ్మ్, క చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చాను. ఒకళ్ళని హెల్ప్ తీసుకున్నాను. అతను మౌత్ బ్రీతింగ్ ఇచ్చారు. ఆహ్, యాహ్! ఫైవ్ మినిట్స్ చేశాకనే బాబు ఆహ్, స్పృహలోకొచ్చారు. యాహ్!
అంటే సాధారణంగా అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే అచేతనంగా పడి ఉన్నప్పుడు, అంటే ఈ కారణం ఏదైనా అచేతనంగా పడి ఉన్నప్పుడు సుమారు ఎంతసేపు ఇవ్వాల్సి ఉంటుంది, ఎట్లాగా దాన్ని చేస్తారు?
అంటే అండి, ఫస్ట్ వాళ్ళసల మనకి రెస్పాండ్ అవుతున్నారా లేదా అని చెప్పి ట్యాప్ చేసి చూడాలి. ఏం రెస్పాండ్ అవ్వనప్పుడు వెంటనే బ్రీదింగ్ చెక్ చేయాలి. చెస్ట్ మూవ్‌మెంట్ అనేది ఉందా లేదా చూడాలి. పల్స్ చూడాలి. పల్స్ ఈ రెండు చూసి రెండిట్లో ఏది లేకపోయినా వెంటనే సీపీఆర్ అనే ప్రొసీజర్ స్టార్ట్ చేయాలి. అది వాళ్ళు రెస్పాండ్ అయ్యేదాన్ని బట్టి మనం ఎంతసేపు చేయాలనేది ఉంటుంది.
యాహ్! నేను సిక్స్ సిక్స్ మినిట్స్ దాకా చేశాను. అప్పుడు గ్యాస్పింగ్ వచ్చింది. నేను తర్వాత ఇంకో టూ మినిట్స్ కంటిన్యూ చేసి బాబు కొంచెం మూమెంట్ ఇచ్చి క ఐ మూమెంట్ కూడా ఇచ్చిన తర్వాత హాస్పిటల్‌కి పంపించాను.
విద్యుత్ షాక్ కనుక తగిలితే అసలు బాడీలో ఎందుకు అంటే ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయి? ఎట్లాగా మనం బాలుడిని కానీ ఎవరినైనా రక్షించడానికి ఏం చేయాల్సిన అవసరం?
ఆ! బేసిక్‌గా ఎలక్ట్రిక్ షాక్ అనేది తగిలితేనండి ఫస్ట్ ఆహ్, ఆ ప్లేస్ నుంచి పక్కకు తీసేయాలి వాళ్ళని. ఆ షాక్ నుంచి పక్కకు లాగేసేయాలి. ఆహ్, వుడెన్ స్టిక్‌తో గాని మనం వాళ్ళని పట్టుకుంటే మనకే వస్తుంది షాక్ కాబట్టి వుడెన్ వాటితో గానీ ఏదన్నా ఆహ్, అక్కడి నుంచి ట్రాన్స్‌మిట్ అవ్వని దాంతో పట్టుకొని పట్ బైక్ లాగాలి. లాగిన తర్వాత వాళ్ళేంటంటే ఆళ్ళకి ఇంక మన స్పృహలో ఉండరు. ప్లస్ అది షాక్ కాబట్టి హార్ట్ రిథమ్స్ కూడా మారతాయి. అంటే చాలా ఎక్కువ కొట్టుకోవడం, చాలా తక్కువ కొట్టుకోవడం ఆహ్, వెంట వెంటనే అట్లా ఉంటుంది. సో, అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఇంకా బ్రీతింగ్ అనేది చూసి వైటల్ ప్రొసీజర్ అయితే సీపీఆర్ అండి. సీపీఆర్.
అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అయ్యారు? మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆహ్, వాళ్ళ మదర్ లేరండి ఆ టైంలో. వాళ్ళ ఫాదర్ ఉన్నారు. వాళ్ళ ఫాదర్ ఇంక నేను కింద పడుకోబెట్టి సీపీఆర్ చేస్తంటే ఇంక అక్కడి నుంచి పక్కకెళ్ళిపోయారు భయమేసి. ఆహ్, నేను నా ప్రొసీజర్ కంటిన్యూ చేశాను. తర్వాత ఆహ్, హాస్పిటల్‌కెళ్ళిన తర్వాత వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ చెప్పారు. బాబు అక్కడ షాప్‌లోంచి ఎగిరి ఇసకగుట్ట మీద పడ్డాడు. అంత దూరంలో పడ్డాడు కాబట్టి ఎగిరి ఒకసారి సీటీ స్కాన్ తీశారు వాళ్ళు హెడ్. బానే ఉంది అంతా అన్న తర్వాతనే బాబుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత డిశ్చార్జ్ చేశారు ఇంటికి. ఆ తర్వాత వాళ్ళ ఫాదర్ నాతో మాట్లాడారు. Thanks అమ్మా అని చెప్పారు. యాహ్! They are happy.
ఇప్పుడు మీరు ఐవీఎఫ్ సెంటర్లో ఒక గైనకాలజిస్ట్గా చేస్తున్నారు. అక్కడ అత్యవసర చికిత్స అవసరమైన పరిస్థితి ఉంది. అంటే ఎట్లాగా దాన్ని వెంటనే రెస్పాండ్ అయ్యారు? ఎలాగా దాన్ని?
ఆహ్, బేసిక్‌గా అండి ఎంబీబీఎస్ సర్టిఫికేషన్ అనేది మాకు రావాలి అంటే ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే ఒక ట్రైనింగ్ అనేది మేము అండర్‌గో అయ్యి ఉండాలి. అయితేనే మాకు అది వస్తుంది. సో, అది హెల్ప్ చేసింది. అండ్ మేము గైనకాలజిస్ట్ కన్నా ముందు ఫస్ట్ మేము ఎంబీబీఎస్ డాక్టర్స్. సో, నాకు ఆ దాని గురించి ఐడియా ఉంది. And we keep on revising and updating our self guidelines ప్రకారం.
అంటే మీ మీకు ఎలా అనిపిస్తుంది? ఒక బాలుడికి మీరు ఒక లైఫ్ని ఇచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆహ్, మంచిగుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. యాహ్! I'm happy. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి ఆ బాబు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత పుట్టాడంట. అది విన్న తర్వాత నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
జనాల్లో ఇంకా ఎటువంటి అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది? ఏ విధంగా ఇటువంటి పరిస్థితుల్లో సాధారణ వ్యక్తి అయినా ఏ విధంగా చేయాల్సిన అవసరం?
సీపీఆర్ అనేది మెడికల్ ప్రొఫెషనల్స్, పారామెడిక్సే కాదండి. ఇది ఒక వైటల్ ప్రొసీజర్. ఆహ్, మనం మధ్యకాలంలో twenty to thirty to forty years మధ్యలో కూడా హార్ట్ అటాక్స్ అనేవి రావడం చూస్తున్నాము. సో, ఆహ్, ఇలాంటి ప్రొసీజర్ అనేది ప్రతి పర్సన్‌కి తెలియాలండి. మనం అంతా ట్వంటీ, థర్టీ ఇయర్స్ వాళ్ళనే కాకుండా ఆహ్, ఆ పైన ఏజ్ వాళ్ళనే కాకుండా ఫిఫ్త్ టు టెన్త్ క్లాస్ మధ్యలో పిల్లల్ని గనక ఎడ్యుకేట్ చేస్తా ఉండి టెన్త్ క్లాస్ నుంచి బయటకొచ్చేలోపు ఒక చిన్న basic life support certification course లేకపోతే ఏదైనా వాళ్ళకి ఆ ట్రైనింగ్ లాంటిది ఉంటే వాళ్ళకి అప్పటి నుంచే ఐడియా ఉంటుంది. సో, అట్లా ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళ లైఫ్నన్నా కాపాడే ఛాన్స్ అనేది పెరుగుతుంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
చెప్పండి, మీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వైద్యురాలు ఒక బాబుకి పునరుజ్జీవనం ఇచ్చారు. ఆ, ఎలా అనిపిస్తుంది మీకు?
It's simply great అండి. రవళి ఈజ్ చాలా డైనమిక్ డాక్టర్. అది మీరు ఇప్పటికే రియలైజ్ అయి ఉంటారు. తను ఎప్పుడు కూడా ఇదే నాకెందుకు అని అనుకోదు. ఎక్కడ ఏది ఎలా సాయం చేయాలో అలా చేస్తూ ఉంటుంది. కమ్యూనిటీ వైజ్ కూడా ఇప్పుడు పీపుల్ మీకి డాక్టర్స్ మీద చాలా నెగిటివ్ ఇంప్రెషన్స్ ఉండేసరికి మాకు కూడా స్లోగా ఏంటి అంటే ఆ డెడికేషన్, ఆ ప్యాషన్తో వర్క్ చేయటం అనేది తగ్గిపోతుంది. సో లైఫ్లో చాలా మేము ఎంత బాగా కావాలి అనుకుని చేసినా కూడా లైఫ్లో కాంప్లికేషన్స్ ఇన్ఎవిటబుల్, మిస్హాప్స్ అవుతూ ఉంటారు. మనుషులు అన్న తర్వాత ఫర్ ఎవర్ ఎవరు బ్రతకరు, మనకంటూ ఒక లైఫ్ టైం అంటూ ఉంటుంది. సో దాన్ని కూడా డాక్టర్స్ కీప్ గెటింగ్ బ్లేమ్డ్ అనుకోండి, నెమ్మదిగా మాకు కూడా మోటివేషన్ తగ్గిపోతుంది. Ravali is a very young dynamic person. ఇట్లాంటి యంగ్గా ఉండి డాక్టర్స్ వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చేసే కష్టము గుర్తించి, వాళ్ళు చేసే సాక్రిఫైసెస్ గుర్తించి కమ్యూనిటీ కూడా మాకు సపోర్ట్ సిస్టమ్ ఇచ్చారనుకోండి, ఇలాంటి doctors will have thousands and thousands. అది మాకు పీపుల్ నుంచి కావాలి. మాట్లాడితే హాస్పిటల్ మీద రైడు ఇలాంటివి వింటూ ఉన్నాం అనుకోండి, then స్లోగా వీళ్ళు కూడా ఆ జీల్ అండ్ ఎంతూజియాజం, ఇప్పుడు చూడండి ఎంత బబ్లీగా ఉన్నారు, ఆ ఎంతూజియాజం అంతా కూడా కమ్యూనిటీగా ఎవ్రీ వన్స్ రెస్పాన్సిబిలిటీ. ఇంత కష్టపడి ఒక డాక్టర్ పరిస్థితికి వచ్చారు అంటే ఈ ట్రైనింగ్ అందరికీ ఉంటుంది, కానీ అది చేయగలిగే ధైర్యం ఎప్పుడు వస్తుంది అంటే మాకు కమ్యూనిటీ నుంచి సపోర్ట్ సిస్టమ్ ఉంటే. సో రవళి అన్నట్టు every person minimum basic first aid ఇవ్వటం రావాలి, సింపుల్ ప్రికాషన్స్ తీసుకోవటం రావాలి. చూసి ప్రతి దాన్ని వీడియో రీల్ తీయటమే కాదు, మనం కూడా ఎలా సాయం చేద్దాము అనే దృక్పథంతో ఉండి హ్యుమానిటీ ఉందనుకోండి, ప్రతి ఒక్కళ్ళము ఇంకొకరికి సాయం చేద్దాము, మన లైఫ్ టైం ఇక్కడ లిమిటెడ్, ఉన్న టైంలో మనం ఇంకొకరికి సాయం చేద్దాము అని అనుకోగలిగితే అందరిది it will be a wonderful place.